ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఏముంటుంది, ఏదో ఒకటి చెయ్యాలని చెప్తారు. నాకు ఇది చూస్తూ ఉంటే నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. అంటే మా పాప కాలేజ్ అయిపోయినాక వస్తుంది కదా, అప్పుడు వచ్చినాక ఏదన్నా ఒకటి తినడానికి ఇవ్వాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ అయితే వచ్చేసరికి ఎక్కువ మటుకు మా అమ్మ సర్వపిండి రొట్టెనే చేస్తుండండి. అంటే మా అమ్మ గ్యాస్ స్టవ్ కొన్ని రోజుల మటుకు వాడలేదు, ఆమెకు భయం అనమాట. అంటే గ్యాస్ పేలి ఇక్కడ చచ్చిపోయారు అక్కడ చచ్చిపోయారు అంటే ఆమెకు భయం వేసి గ్యాస్ స్టవ్ వాడలేదు. బత్తీల స్టవ్ అనమాట. మీలో ఎంతమందికి బత్తీల స్టవ్ తెలుసో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఆ బత్తీల స్టవ్ మీద మాకు అందరి పిల్లలకి వండి పెడుతుండే అనమాట. పొద్దున నాలుగు గుట్ట రాత్రి లేస్తుండే, అన్నము కూర టిఫిను చాయ్ అన్నీ దాని మీదనే. ఒకవేళ అది గ్యాస్ నూనె కిరోసిన్తో నడుస్తుంది కదా, గ్యాస్ నూనె అయిపోగానే కట్టెల పొయ్యి పెట్టుకుంటుండే అనమాట. అదే గుర్తుకొచ్చింది. మేము రాగానే వచ్చేసరికి స్కూల్ నుండి వచ్చేసరికి మంచిగా భవన్కి మా అమ్మ ఇలా పెంక మీద అలా చేయదండి, ఇత్తడి భవన్కి ఇట్లా మొత్తం చుట్టూ ఒత్తేస్తుంది సర్వపిండిని. ఒత్తేస్తే ఇక అది వచ్చేసరికి మేము రెడీ చేసి పెడితే అది తినేసి మేము ట్యూషన్ పోతుంటాం అనమాట. నాకు ఇప్పుడు అదే గుర్తుకొచ్చింది. మా పిల్లలు అదే పిల్లలు నిజంగా ఎవరైనా పిల్లల నుండి అలాగే ఉంటారేమో, వచ్చేసరికి రాగానే ఏదన్నా పెట్టేస్తే తినేసి ట్యూషన్ పోవడం అంటే ఇక ఆ స్కూల్ లైఫ్ అది చాలా ఎంజాయ్ లైఫ్, అది మళ్ళీ తిరిగి రాదు కూడా ఎవరికి. ఏం ఎంజాయ్ చేయాలన్నా స్కూల్ లైఫ్లోనే ఎంజాయ్ చేయాలి. ఇంకా టెన్త్ అయిపోయింది అనుకో ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇంక అంతే కదా. మీరు కూడా అట్లనే ఫీల్ అవుతారా? నేనైతే అట్లనే ఫీల్ అవుతా. టెన్త్ వరకు అయితే ఏం చేసినా ఎట్లా చదివినా ఎవడు అడిగేటోడు ఉండడు. కాకపోతే కొంచెం మంచిగా చదువు అనేటోడు ఒక్కడే ఉంటాడు, కానీ మిగతాదంతా ఏమి ఉండదు. ఇప్పుడు అలా కాదండి బాబు. మేము అప్పుడు చెప్తున్నాను కదా, అప్పుడు ఎంత ఉందో ఇప్పటికి డబల్ త్రిబుల్ త్రిబుల్కి అయ్యింది. అంతగానం ఫీజులు అంతగానం అయినాయి. మాకు ఏమీ లేదు. అన్నం బాక్స్ పెట్టించి కూర పెట్టిస్తే మేము పొద్దుగల పోతే మళ్ళీ నాలుగు గంటల దాకా మేము రాకపోతుంటే అస్సలు. వచ్చినాక ఏదో ఒకటి పెట్టి తిని ట్యూషన్ పోతుంటే అంతే. ఈ ప్రాజెక్ట్ వర్కులు ఆ ప్రాజెక్ట్ వర్క్ అలాంటివి ఏం లేకుంటుండే మేము పోయినామా చదివినామా వచ్చినామా కథం అంతే ఉంటుండే. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వర్కులు ఆ ప్రాజెక్ట్ వర్కులు. మాకు అప్పుడు టూర్కు తీసుకెళ్లే వాళ్ళు చదివేటప్పుడు ఓన్లీ టెన్త్లోనే తీసుకెళ్లే వాళ్ళు ఎక్కడికన్నా. మిగతా వాళ్ళకైతే పెద్ద పిల్లలు అయ్యే వరకే జూకైనా దానికైనా. చిన్నప్పుడు మాకు ఏది తీసుకుపోకపోతుండే. స్కూల్ లైఫ్ నిజంగా చాలా ఎంజాయ్ చేస్తాం కదా. నాకైతే స్కూల్ లైఫ్ చాలా నచ్చుతుంది. టెన్త్ అయిపోగానే ఈ ఇంటరు ఇంట్లో రావాలి అండ్ల రావాలి ఇవే గొడవలు ఉంటాయి ఇంకా మొత్తం. అంటే మా పాప వచ్చినాక ఏదన్నా ఒకటి చేయమనంటే నేను చిట్టి సమోసా ట్రై చేశాను అనమాట. ఓకే, చాలా బాగా వచ్చింది. అంటే నాకు ఆ షేప్ చేయడం స్టార్టింగ్లో రాలేదు, కానీ ఒక టూ త్రీ చేసినాక షేప్ అయితే వచ్చేసింది. ఇంకా ఎవరికే కానీ పుట్టంగానే రాదు కదా, చేస్తూ ఉంటే అన్నీ వస్తాయి, ఏది రాదని అంటూ ఏమి ఉండదు. ఎవరికైనా రాలేదు అని ఏం భయపడాల్సిన పని లేదు. మా అమ్మకు కూడా ఇచ్చిన, మా అమ్మ అంటే ఎక్కువ మోకాళ్ళ నొప్పులు కాబట్టి మా అమ్మ ఎక్కువ తినదు. టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్.